నా పేరు కుప్పు వెంకటయ్య, కొట్ర గ్రామం మాది. మా కొట్ర గ్రామము చాలా పెద్ద ఊరు. ఇక్కడ దీనికి ఏ బందోబస్తు అనేది లేదు. మండలంలో పోలీస్ స్టేషన్ ఉంది, కానీ వాళ్ళు ఏ టైంలో వస్తుర్రు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, గ్రామంలో ఏం తెలియకుండా అయింది. రాత్రి స్కూలు ఆవరణలో టాంకీ దగ్గర 12 గంటలకు కొందరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరనేది ఎవరికి తెలియకుండా ఉన్నది. ఆ సమయంలో మా ఊరి కాంగ్రెస్ యువ నాయకుడు కూడా చూసిండు. అట్లా ఆ సందర్భంలో ఇప్పుడు మా ఊరికి పోలీసు వాళ్ళు దయచేసి ఒక రెండు మూడు సార్లు రాత్రి వేళలా గస్తీ చేస్తే జర బాగుంటుంది. ఈ స్కూల్ ఆవరణలో కూడా చాలా దుర్మార్గంగా నడుస్తున్నది. ఊరోళ్ళు తెలియదు, వేరే ఊరోళ్ళు తెలియదు. తాగుడకు కానీ దేనికి కానీ పుట్టినరోజు బర్త్డేలు కానీ ఇవన్నీ సెలబ్రేషన్లు కూడా అక్కడ జరుగుతున్నాయి. అట్లా చేసి నైట్ ఇంతకుముందు కూడా కొందరు వ్యక్తులు తాగి ఇండ్లపై దాడి చేసిన సంఘటన కూడా పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము. దాని మీద ఇంతవరకు ఎటువంటి చర్య లేదు. మరి ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఉంటే ఊరిలో ఏమవుతుందో మీరే ఆలోచన చేసి కొద్దిగా జాగ్రత్తగా ఊరును కొద్దిగా భద్రం చేసే బాధ్యత కూడా పోలీసులపై ఉన్నది కాబట్టి మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇంకా పైసలు 3 లక్షలకు జర 20 తక్కువ 4 లక్షలు ఉన్నాయనుకో.
ఎప్పుడు చూసుకున్నారు?
రెండు ఉంగరాలు ఉన్నాయి, పావులేదు పావులేదు.
మొత్తం బంగారం ఎంత?
5 తులాల నరకు, 6 తులాలకు జరగ తక్కువ ఉన్నది అనుకో.
బంగారం.
బంగారం.
వెండి ఎంత ఉంది?
ఎండి ఒకటి 5 తులాలున్నాయి, ఒకటి 5 తులాలున్నాయి, 10 తులాల గొలుసులు ఉన్నాయి.
పైసలు మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చారు? ఎక్కడ?
పైసలు చిలక పైసలు కొడుక మందికి ఇచ్చిండేమో. మంది ఇంకా నిన్న ఇల్లు రాళ్ళు ఇచ్చిపోయి, ఇచ్చిపోతే ఇంకా ఏదో ఇంకా బోర్ అన్న వేద్దాము, ఇట్లనే ఏదన్నా చేపిస్తామని అనుకున్నా.
మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ఇప్పుడే తెలుస్తుంది కొడుక నాకు.
మీరు ఏ ఊరుకు?
తిప్పాపురం పోయినా నేను.
తిప్పాపురం. మీకు ఎవరు చెప్పారు తిప్పాపురం?
ఇప్పుడు కొండిపాల చేట అంటే గుర్తు అవుతుంది మాకు.
మీరు వచ్చి చూసుకున్నాక ఏందమ్మా, మొత్తం పలగొట్టున్నాయా మామూలుగా?
పలగొట్టే ఉండే కదా నాయన.
మొత్తం.